హలో అండి. అందరు బాగున్నారా? డేస్ వార్మ్ అయిపోతున్నాయి. చూసారా ఎండ ఎట్లుంటుందో? ఇంకా రాత్రిపూట కూడా మెల్లగా వేడి స్టార్ట్ అవుతుందన్నమాట. మిడ్ ఆఫ్ మే వస్తుంది కదా! ఇంకా పాలకూర అయితే బోల్ట్ అయిపోతుంది. పాలకూర ఒకటి, కొత్తిమీర ఒకటి. బోల్ట్ అవ్వడం అంటే ఏంటంటే అది మొగ్గొచ్చేస్తుంది అనమాట. మొగ్గొచ్చి ఇంకా పూత అవ్వడానికి రెడీ అవుతూ ఉంటుంది. మనం ఇంకా ఫ్రీక్వెంట్గా హార్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఎంత హార్వెస్ట్ చేసినా కూడా అట్ సర్టెన్ పాయింట్ వరకే. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆకులు రాకుండా కొమ్మలు వచ్చేసి పూత పిందె అంటే పూత అట్లా వచ్చేస్తాయి అన్నమాట. విత్తనాలు వచ్చేస్తాయి. కాబట్టి ఇంకా తొందర తొందరగా నేను హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట పాలకూర. లేట్ చేస్తే, హార్వెస్ట్ చేయడం లేట్ చేసినా కూడా ఇంకా అది కూడా ఇంపాక్ట్ చేస్తుంది కాబట్టి ఈ వెదర్కి వెంట వెంటనే ఎప్పటికప్పుడు ఆ మొగ్గ ఇట్లా పైన కనిపిస్తుంది కనిపిస్తున్నట్టుగా తీసేస్తున్నాను అనమాట. మీకు గుర్తుంటే కనుక మీరు వీడియో కూడా చూసుంటే మనము ఆ కాస్కో కంటైనర్లో కొన్ని పాలకూర రీప్లాంట్ చేసాం కదా, అవి ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. అది హార్వెస్ట్ చేసా. ఇంకా ఆ పక్కన క్యాబేజెస్ ఉన్నాయి. ఆ క్యాబేజెస్ మధ్యలో ఒకటి విత్తనం పడి మొలిచిందనమాట పాలకూర. అది కూడా బాగా వస్తుంటే దాంట్లో కూడా హార్వెస్ట్ చేశాను అనమాట కొంచెము. ఇక్కడ ఒక టొమాటో చెట్టు ఉంది, దానికి కేజ్ పెడుతున్నాను అనమాట, టొమాటో కేజు. ఇక్కడ చూసారా, ఈ క్యాబేజెస్ మధ్యలో అదే మొలిసింది. లాస్ట్ ఇయర్ ఆ పక్క టెల్లెస్లో వేసిన కింద ఒక పాలకూర విత్తనాలు తీసానమాట. రెండు ఒకటో రెండో వాటివి అక్కడ పడి ఉన్నాయి కదా విత్తనాలు, అవి వాటిలోంచి ఒకటి మొలిసిందనమాట. ఇక్కడ దీనికి పార్షియల్ షేడ్ ఉండేసరికి చూసారా ఈ పీచెస్ ట్రీ షేడ్ వస్తుంది కదా, దానివల్ల ఇది కాచినంత బాగా ఆ కుండీలోది కాయట్లేదు అనమాట. కుండీలో పెట్టిన మొక్కలు సన్న సన్నగానే ఉన్నాయి. ఆల్రెడీ విత్తనం వచ్చేస్తుంది అనమాట. బాధేసింది, అరే ఇంత ఎఫర్ట్ పెట్టి విత్తనాలు వేసి వాటిని మళ్ళా మొలిపించి ఇక్కడ రీప్లాంట్ చేసి ఇంత చేస్తే అప్పుడే సీడ్ వచ్చేస్తుంది, కొన్నాళ్ళన్న పాలకూర కూర తినలేదు అని. కానీ మనం హార్వెస్ట్ చేయకుండా వదిలేస్తే ఏంటంటే ఇంకా తొందరగా బోల్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి వచ్చిన కాడికి చేసా. చూసారా, ఇట్లా సన్నగా కొమ్మలాగా వచ్చి ఇంకా దాంట్లో నుంచి పూత వచ్చేస్తుంది అనమాట. సో ఇదంతా హార్వెస్ట్ చేసా. ఇంకా ఆ పక్క ఇంకో కుండీలో కూడా ఏ ఇది ఇవి రీప్లాంట్ చేయకముందు పెట్టినవి అనమాట అవి. అవి ఇవి రీప్లాంట్ చేసే టైంకే ఆల్రెడీ అవి మొగ్గ మొదలయ్యాయి అనమాట. ఇంకా ఆ పక్క రెండు క్యాబేజెస్ కూడా ఉన్నాయి. ఆ క్యాబేజెస్ కవర్ చేస్తున్నాయి. ఆ క్యాబేజెస్ కొంచెం ప్రూనింగ్ చేసి ఆ పని కూడా చేశాను అనమాట. ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి ఆకులు, కానీ సరే వచ్చిన కాడికి ఇట్లా మనం క్విక్గా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే అది మొగ్గ రాకుండా ఇంకొన్ని రోజులు సేవ్ అవుతుందన్నమాట. ఇంకోటి కూడా ఆలోచిస్తున్నా, దీనికి ఏదైనా షేడ్ ఏదైనా అరేంజ్ చేస్తే బాగుంటుందని. ఇది ఫుల్ సన్ కింద ఉండడం అనేది మనకేమీ ఉపయోగం లేదనమాట ఈ పాలకూరకైతే. ఇందులో చూసారా, ఈ రెండు ఈ పక్కున్న క్యాబేజెస్ చా చాలా బాగా వస్తున్నాయి. అవి ఆల్మోస్ట్ హాఫ్ కుండీ కవర్ చేశాయి. ఇంకా ఆ పక్కున్న ఆకులు ప్రూనింగ్ చేశాను అనమాట. మొత్తం పాలకూరని కవర్ చేశాయని. హెల్తీగా ఉన్నాయి ఇవి మాత్రం. ఇంకా పాలకూర ముందు చెప్పినట్లు అవి ఆల్రెడీ బోల్ట్ అయిపోయి ఎంత ఒకసారో రెండు సార్లు హార్వెస్ట్ చేసా అంతే. అప్పటికే విత్తనాలు వచ్చేస్తున్నాయి. ఇంకేం పెద్దగా పనికొచ్చేలాగా లేదు. ఏదో సన్న సన్న కొమ్మలు రెండు వచ్చాయి అంతే. అవి ఇంకా అవి హార్వెస్ట్ చేసేసి then ఈ ఎత్తుగా కనిపిస్తుంది కదా, అది కొత్తిమీర అనమాట. కొత్తిమీర బాగా ఉంది. ఇంకెప్పుడైనా కొత్తిమీర ఇట్లా కొమ్మలు వచ్చేస్తాయి అనమాట. ఆకులు గ్రౌండ్ దగ్గర కింద ఉన్నట్టుగా ఉండకుండా కొమ్మలు ఇట్లా పైకి పొడుచుకొని వచ్చేసి ఇంత ఇంత లావు కొమ్మలు వాటికి పైన సన్నగా వస్తాయన్నమాట, పూత మొదలవుతుంది. సో ఈ కొమ్మలు ఇట్లా పైకి పైకి వచ్చినాయి వచ్చినట్టుగా తీసేయాలన్నమాట. మనం ఎంత తీసేసినా పూర్తిగా అయితే అంటే ఎక్కువ లైఫ్ ఎక్స్ ఎక్స్టెండ్ చేయలేము వీటిది బోల్ట్ అవ్వకుండా, కొంతవరకు ఆపొచ్చు అంతే అనమాట. సో వీటికి ఏంటంటే పార్షియల్ షేడ్లో పెంచుకోవడము, లే అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ కంటే ఎక్కువ సన్ రాకుండా ఓన్లీ మార్నింగ్ సన్ వచ్చేలాగా పెంచుకుంటే బెటర్ అనమాట. ఈ పాలకూర కానీ కొత్తిమీర ఇట్లాంటివి ఈ కోల్డ్ సీజన్లో వచ్చే ఆకుకూరలన్నీ కూడా పార్షియల్ సన్లో పెట్టుకోవడం బెటర్ అనమాట. ఇంకా ఆ పక్క మునగ చెట్టు అవి ఉన్న దగ్గర దాని కిందే వేసాను అనమాట విత్తనాలు ఈ కొత్తిమీరవి. చూడాలి అవి ఇంకా మొలుస్తున్న మొలవాలి. అవి మొలిస్తే కనుక నీళ్ళలో ఉంటుంది కదా, అవి పనికి వస్తాయన్నమాట ఈ సమ్మర్కి కొత్తిమీరకి. అదండి హార్వెస్ట్ బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇట్లా హాట్ వెదర్లో గ్రీన్స్ హార్వెస్ట్ అంటే it's not easy. అది ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.